వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే భారీగా కొనసాగడం జరిగింది. అలాంటి భారీ వర్షాలనే మళ్ళీ మనం రాత్రిపూట చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక ప్రస్తుతం అయితే వర్షాలు అయితే రాయలసీమలో మొదలవుతున్నాయి, అలాగే దక్షిణాంధ్రలో మొదలవుతున్నాయి. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిన్న అర్ధరాత్రి ఏ విధంగా అయితే నమోదయ్యాయో ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రజెంట్ అయితే వర్షాలు మాత్రం ముఖ్యంగా పొద్దుటూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మార్కాపురం పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది నిమిషాల్లో రాయలసీమ వ్యాప్తంగా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు వచ్చేసరికి దక్షిణ ఆంధ్రతో పాటుగా మధ్య ఆంధ్రప్రదేశ్లో అర్ధరాత్రి సమయానికి చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో కూడా ఈ వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజెంట్ అయితే మాత్రం చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కడప జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో ఉదయం సమయంలో నిన్న అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను చూడటం జరిగింది. ఈరోజు కూడా అర్ధరాత్రి తెల్లవారుజామునకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. రాత్రికి మాత్రం చాలా చోట్ల విస్తారమైన భారీ వర్షాలని చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి కాబట్టి రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. మధ్య ఆంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్రలో అర్ధరాత్రి తెల్లవారుజామునికి విస్తారమైన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిన్న రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ జిల్లా కానీ, మహబూబ్నగర్ జిల్లాతో పాటుగా చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు రాత్రికి కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, వికారాబాద్ కానీ, కామారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో చాలా చోట్ల అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున మధ్యలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షాల జోరైతే మాత్రం రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో ఉంటుంది. అలాగే ఖమ్మం జిల్లాలో కూడా అక్కడక్కడ మనము తెల్లవారుజామునకి కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కడప జిల్లా కానీ, అలాగే అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల రాత్రికి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది విస్తారంగా. కాబట్టి రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. రానున్న వారం పాటు పది రోజుల పాటు కూడా రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ మీకు ప్రతిరోజు అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాను ఆ వర్షాల గురించి. మనం చెప్పిన విధంగానే వచ్చే వారం పది రోజులు ఎక్కువ వర్షాలు ఉంటే ఒకటి రెండు చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రజెంట్ అయితే రాయలసీమలో వర్షాలు మొదలవుతున్నాయి కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. గత రెండు రోజులుగా ఏ విధంగా అయితే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయో ఈ రోజు కూడా అలాగే వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.